Swarnayugamu ప్రేక్షకులకు నమస్కారం. భూమిని స్వర్గంగా మార్చడంలో ప్రముఖ పాత్ర వహి వహిస్తున్న డొనాల్డ్ ట్రంప్ ఈ అంశం మీద కొన్ని విషయాలను మీతో షేర్ చేసుకోబోతున్నాను. పూజ్య గురుదేవులు పండిత శ్రీరామశర్మ ఆచార్య మరియు మాస్టర్ ఆర్కే యొక్క ఈ సందేశాలను, ఉపన్యాసాలను, ఈ సాధనా విధానాలను ఈ స్వర్ణయుగం ఛానల్ ద్వారా తెలియజేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈ సందేశాలలో భాగంగా ప్రస్తుతం మానవ సమాజం ముందు ఉన్న రెండు పరస్పర విరుద్ధమైన పరిస్థితుల గురించి అప్పుడప్పుడు తెలియజేయడం జరుగుతుంది. ఆ రెండు పరస్పర విరుద్ధమైన పరిస్థితులు ఏమిటంటే, ఒకటి ఉజ్వల భవిష్యత్తు, రెండు మహావినాశనం. ఆ ఉజ్వల భవిష్య భవిష్యత్తు ఏమిటి అంటే, శ్రీకృష్ణుడి యొక్క నిర్యాణం నుండి ప్రారంభమైన, శ్రీకృష్ణుడి యొక్క శిష్టరక్షణ కార్యక్రమంలో ప్రారంభమైన ఐదు వేల సంవత్సరాల దైవీ ప్రణాళికలో భాగంగా హిమాలయాల్లోని ఋషికూటమి చేస్తున్న సూక్ష్మ జగత్తులో చేస్తున్న ప్రయత్నాల కారణంగా ఈ సమీప భవిష్యత్తులో ప్రస్తుతం ఈనాటి మానవ సమాజాన్ని నడిపిస్తున్న రాజకీయ, శాస్త్ర, కళా, సాహితీ రంగాల యొక్క ఆ వ్యవస్థలలో, విధానాలలో మనిషిలో దైవత్వాన్ని పెంచే ఆ విధానాలు ప్రాచుర్యాన్ని పొంది మానవ సమాజం దేవమానవ సమాజంగా మారి భూమి స్వర్గంగా మారుతుంది. ప్రస్తుతం ఉన్న ఈ వ్యవస్థలో ఐదు రంగాలు ఎలా ఉన్నాయంటే, ఆ విధానాలు మనిషిలో స్వార్థాన్ని, రాక్షసత్వాన్ని పెంచే విధంగా ఉన్నాయి. కానీ సూక్ష్మ జగత్తులో ఆ ఋషికూటమి, హిమాలయాల్లో ఋషికూటమి చేస్తున్న ప్రయత్నాల వల్ల, ముఖ్యంగా పూజ్య గురుదేవులు పండిత శ్రీరామశర్మ ఆచార్య యొక్క ఆ పంచ వీరభద్రుల ద్వారా, ఐదు సూక్ష్మ శరీరాల ద్వారా ఈ ఐదు రంగాల నేతల యొక్క ప్రపంచాన్ని నడిపిస్తున్నాయి. ఐదు రంగాల నేతల్లో మార్పులు వచ్చే అంతరంగాల్లో ఈ రానున్న రోజుల్లో ఈ రాజకీయ, ఆర్థిక, శాస్త్రకళ, సాహితీ రంగాల యొక్క విధానాలు మనిషిలో డివినిటీని పెంచే విధంగా మారి భూమి స్వర్గంగా మారుతుంది. ఇది ఉజ్వల భవిష్యత్తు. ఈ ఉజ్వల భవిష్యత్తుకు పూర్తిగా విరుద్ధంగా ఉన్న మహా వినాశకర పరిస్థితులు ఏంటి అంటే, ప్రస్తుతం ఉన్న ఈ ఐదు రంగాల యొక్క విధానాలు, వ్యవస్థలు, మన యొక్క ఈ జీవిత విధానం, అదుకు వస్తు వినియోగంతో కూడిన ఈ జీవిత విధానం, ఈ విలాసవంతమైన జీవిత విధానం ఇదే విధంగా కొనసాగితే ఈ ప్రకృతి విధ్వంసం కారణంగా, వాతావరణ కాలుష్యం కారణంగా రానున్న ప్రకృతి వైపరీత్యాల్లో నూటికి తొంభై శాతం మానవజాతి నశించిపోయే ప్రమాదం ఉంది. ఇది మానవ సమాజం ముందు ఉన్న ఆ మహా వినాశకర పరిస్థితులు. ఇప్పటికే ఈ ప్రకృతి వైపరీత్యాల యొక్క తీవ్రత మనం చూస్తున్నాం. భూకంపాల రూపంలో <clears throat> అతివృష్టి, అనావృష్టి, ఆ క్లౌడ్ బరస్ట్ ఇటీవల అమెరికాలోని టెక్సాస్లో కానీ, చైనాలో కానీ, మన దేశంలోని ఉత్తరాఖండ్లో కానీ సడన్గా క్లౌడ్ బరస్ట్, విపరీతమైన వర్షం కురిసి ఆ వరదల్లో చాలామంది చనిపోవడం, ఆ తీవ్రత ఇప్పటికే కనిపిస్తుంది. ఋతువులు గతి తప్పాయని మనం తరచుగా వింటూ ఉన్నాం. ఆ మహా వినాశకర పరిస్థితులు కూడా ప్రస్తుతం మన కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం ఈ ఐదు రంగాల వ్యవస్థలు ఆ స్థానంలో, ఆ విధానాల స్థానంలో భూమిని స్వర్గంగా మార్చడానికి ఉపకరించే ఆ దైవీ ప్రణాళికకు సంబంధించిన, నూతన యుగానికి సంబంధించిన వ్యవస్థలు ప్రాచుర్యాన్ని పొందినప్పుడు మాత్రమే ఆ మానవ జాతి ఆ తొంభై శాతం నశించిపోయే ఆ మహా వినాశకర పరిస్థితులను తప్పించుకుని భూమి స్వర్గంగా మారే ఆ ఉజ్వల భవిష్యత్తును పొందగలుగుతుంది. ఆ నూతన యుగం యొక్క ఐదు ఆ వ్యవస్థలు ఏ విధంగా ఉంటాయి అనేది గతంలో అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలోనే ఆ నూతన వ్యవస్థలు ప్రాచుర్యాన్ని పొందడానికి ఉపకరించే కొన్ని కీలకమైన కీలకమైన సంఘటనలు జరిగి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అనేది చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖింపబడే అవకాశం చాలా ఎక్కువగా ఉంది అనే విషయం కూడా అప్పుడప్పుడు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. దానికి కారణం ఏంటంటే ఆ దైవీ ప్రణాళికకు అనుగుణంగా ఉన్న ఆ ప్రపంచంలో జరుగుతున్న మార్పుల్ని రెండు వేల ఇరవై ఐదులో మనం స్పష్టంగా గమనిస్తాము, భౌతికంగా గుర్తిస్తాము అని పూజ్య గురుదేవులు పండిత శ్రీరామ శర్మాచార్య, మాస్టర్ ఆర్కే వీళ్ళిద్దరూ కూడా తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడున్న ఈ పాత వ్యవస్థలు తొలగిపోయి ఆ విప్లవాత్మకమైన పరిస్థితులు, విప్లవాత్మకమైన మార్పులు సాధారణంగా సూర్యుడు సోలార్ మ్యాక్సిమం స్థితిలో ఉన్నప్పుడు జరుగుతాయని అటు గురుదేవులు పండిత శ్రీరామ శర్మ ఆచార్య, మాస్టర్ ఆర్కే లాంటి మహాత్ములే కాకుండా శాస్త్రవేత్తలు కూడా తెలియజేస్తున్నారు. ప్రపంచంలో ఎప్పుడెప్పుడు ఒక మేజర్ సంఘటన, మొదటి ప్రపంచ యుద్ధం కానీ, రెండవ ప్రపంచ యుద్ధం కానీ, ఫ్రాన్స్ విప్లవం కానీ, ఇటీవల కాలంలో చూసుకున్న ఆ సోవియట్ యూనియన్ యొక్క పతనం కానీ, ఆ రెండు వేల ఒకటి ఆ బిన్ లాడెన్ అమెరికా మీద దాడి చేయడం కానీ, ఆఫ్ఘనిస్తాన్ యుద్ధాలు అవి కానీ, రెండు వేల పద్నాలుగులో ఈ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విడిపోవడం కానీ, రష్యా క్రిమియా క్రిమియాను ఆక్రమించడం కానీ, ఇవన్నీ కూడా సోలార్ మ్యాక్సిమం అంటే సూర్యుడులోని సౌర కళంకాలు ప్రతి పదకొండు ఒక సంవత్సరాలకు ఒకసారి గరిష్ట స్థాయికి చేరుకుంటాయి.
ఆ గరి సూర్యకళంకాలంటే సూర్యుడిలో ఉన్న అయస్కాంత క్షేత్రాలు ఆ మచ్చలు ఏర్పడతాయి, అయస్కాంత క్షేత్రాలు ఏర్పడతాయి సూర్యుడిలో. అది పదకి పదకొండు సంవత్సరాలకు గరిష్ట స్థాయికి చేరుకుని ప్రతి పదకొండు సంవత్సరాలకి సూర్యుడిలో ఆ ధృవాలు తారుమారు అవుతూ ఉంటాయి. ఆ ధృవాలు తారుమారు అయినప్పుడు మన యొక్క మనుగడ మొత్తం సూర్యుడి మీద ఆధారపడి ఉంది కాబట్టి సూర్యుడి నుండి వచ్చే ఆ ముఖ్యంగా ఆ అయస్కాంత క్షేత్రాల నుంచి ఆ సౌర మచ్చల నుండి సౌర తుఫాను వెలువడి వెలువడి మొత్తం ఆ విశ్వం అంతా వ్యాపి చుట్టూ అంతరిక్షం వ్యాపిస్తూ ఉంటాయి. భూమి మీద కూడా భూమి వైపు ఉన్న అయస్కాంత క్షేత్రంలోంచి ఆ సౌర తుఫాను వెలువడినప్పుడు భూమి మీద కూడా దాని ప్రభావం ఉంటుంది. ఆ సూర్యుడి నుండి వచ్చే ఆ జీవయస్కాంత తరంగాల యొక్క ప్రభావం మన యొక్క ఆలోచన విధానం మీద కూడా ఎక్కువగా ఉండి ఈ విప్లవాత్మకమైన పరిస్థితులకి కావలసిన ఆ నిర్ణయాలు తీసుకున్న ఊపు అప్పుడు ఏర్పడుతుంది. ఆ సూర్యుడు ఏ విధంగా అయితే ధృవాలు తారుమారు అవుతూ ఉంటాయో భూమి మీద కూడా ఈ పరిస్థితులు తారుమారు అయ్యే పరిస్థితులు ఎక్కువగా ఏర్పడుతూ ఉంటాయి సోలార్ మ్యాక్సిమం స్థితిలో. అటువంటి సోలార్ మ్యాక్సిమం స్థితి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఏర్పడింది. ఆ ఊపు ఒక పరి ఉన్న పరిస్థితులు మార్చి క్రొత్త పరిస్థితులు తెచ్చుకునే ఆ ఊపు, ఆ విప్లవాత్మ విప్లవాలకు కావాల్సిన ఊపు ఈ సోలార్ మ్యాక్సిమం స్థితిలో జరుగుతుంది. అది ఇప్పటికే మనం డొనాల్డ్ ట్రంప్ విషయంలో కానీ నెతన్యాహు విషయంలో కానీ మనం గమనిస్తున్నాం. ప్రపంచంలో మార్పులు రావాలంటే ప్రపంచాన్ని ప్రభావితం చేసే ఆ నేతలు ఆయా దేశాల్లో మార్పులు రావాల్సి ఉంటుంది. కాబట్టి భూమి స్వర్గంగా మార్చే ఆ నూతన వ్యవస్థలు ప్రాచుర్యాన్ని పొందాలంటే అంత తీవ్ర స్థాయిలోనే ఆ మార్పులు రావాలి. చేత అటువంటి సోలార్ మ్యాక్సిమం స్థితి ఇప్పుడు ఏర్పడింది. ఆ ప్రభావం కూడా మనం ఇప్పటికే చూస్తున్నాం. కానీ ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదులో కనుక ఈ పాత వ్యవస్థలు తొలగిపోయి భూమిని స్వర్గంగా మార్చే వ్యవస్థలు ప్రాచుర్యాన్ని పొందకపోతే మళ్ళీ ఇటువంటి సోలార్ మ్యాక్సిమం స్థితి రెండు వేల ముప్పై ఆరుకు కానీ రాదు. ఇంకొక పదకొండు సంవత్సరాలు అంటే రెండు వేల ముప్పై ఆరు. ఆ రెండు వేల ముప్పై ఆరులో కానీ ఈ పాత వ్యవస్థను తీసేసి, లేకపోతే అలవాటు పడిన విధానాన్ని మనం కొనసాగిస్తున్నాం, క్రొత్తది స్వీకరించలేము త్వరగా. అందులో మన జీవితం అంతా కూడా ఈ ఉన్న వ్యవస్థ ముడిపడి ఉన్నప్పుడు ఆ క్రొత్త వ్యవస్థను మనం ఆహ్వానించలేం. ఆ క్రొత్త వ్యవస్థల్ని ఆహ్వానించి లేదా క్రొత్త వ్యవస్థలకు కారణమయ్యే పరిస్థితులు ఏర్పడాలి అంటే ఈ సోలార్ మ్యాక్సిమం స్థితిలోనే ఏర్పడాలి. ఆ పరిస్థితి ఇప్పుడు దాటితే, ఇప్పుడు కనుక ఆ నూతన వ్యవస్థల ప్రాచుర్యాన్ని పొందకపోతే, అంటే యాక్చువల్గా రెండు వేల సంవత్సరం నుంచి కూడా నూతన వ్యవస్థలు ప్రాచుర్యం పొందే పరిస్థితులు ఉన్నాయి భూమి మీద. కానీ రెండు వేల ఇరవైలో పూర్తిగా నూతన వ్యవస్థలు ప్రాచుర్యాన్ని పొందలేదు. కానీ నూతన వ్యవస్థల యొక్క అంకురార్పణ కానీ అవి ప్రోధి చెందడం కానీ ఏ విధంగా జరిగిందో గతంలో కూడా అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు, ఈ రెండు వేల ఇరవై ఐదులో ఆ నూతన వ్యవస్థలు ప్రాచుర్యం పొందే పరిస్థితులు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి ప్రపంచంలో. బై ఛాన్స్ ఇప్పుడు కూడా ఈ పాత వ్యవస్థలు ఇంకా బలంగా ఉండి నూతన వ్యవస్థలు కనుక ప్రాచుర్యాన్ని పొందకపోతే, అమెరికాలోని ఎంఐటి శాస్త్రవేత్తలు చేసిన ఒక పరిశోధనలో మన యొక్క జీవిత విధానం ఇలాగా కనుక కంటిన్యూ అయితే, కొనసాగితే రెండు వేల నలభై నాటికి నూటికి ఎనభై శాతం మానవ జాతి ఈ ప్రకృతి వైపరీత్యాలు నశించిపోయే ప్రమాదం ఉంది అని వాళ్ళు ఎప్పుడో పంతొమ్మిది వందల డెబ్బై రెండులోనే అంచనా వేయడం జరిగింది. ఇటీవల అంచనాలు ఆ విధంగానే జరిగే అవకాశం ఉంది, మానవ మన యొక్క ప్రయాణం ఆ విధంగానే ఉందని ఇటీవల కూడా మళ్ళీ వాళ్ళు ఆ పరిశోధనల్ని కన్ఫర్మ్ చేయడం జరిగింది. రెండు వేల నలభైకి ఎనభై శాతం మంది చనిపోయే పరిస్థితులు ఏర్పడతాయి ప్రకృతి వైపరీత్యాల్లో. రెండు వేల ఇరవై నుండే మన యొక్క ఈ ఆధునిక విజ్ఞానం కారణంగా వచ్చిన జీవన ప్రమాణాలు తగ్గిపోతాయని వాళ్ళు చెప్పారు. ఆ విధంగానే జరుగుతుంది. రెండు వేల ఇరవై తర్వాత ప్రపంచంలో అనేక దేశాల్లో జనాభా తగ్గుముఖం పట్టింది, చైనాతో సహా. ఇప్పుడు జనాభా తగ్గుముఖం కూడా పెద్ద సమస్య అని ఈ రాజకీయవేత్తలు గగ్గోలు పెడుతున్నారు. ఎందుకంటే జనాభా తగ్గిపోతే వినియోగం తగ్గిపోతుంది, వృద్ధి రేటు తగ్గిపోతుందని వాళ్ళ బాధ. కానీ అది ఆ ప్రక్రియ ప్రారంభమైపోయింది. ఇదే ప్రక్రియ కనుక ఇంకొక పదకొండు సంవత్సరాలు రెండు వేల ముప్పై ఆరు వరకు కొనసాగితే ఏమవుతుంది అంటే, ఆ రెండు వేల నలభైకి ఎనభై శాతం అనుకుంటే రెండు వేల ముప్పై ఆరుకి అరవై శాతం మానవ జాతి నశించిపోయే పరిస్థితులు ఏర్పడతాయి. అంచేత ఆ నూతన వ్యవస్థలు, ఈ ప్రకృతిని ధ్వంసం చేసే వ్యవస్థలు మారిపోయి ప్రకృతిలో మనం భాగంగా జీవించే ఆ వ్యవస్థలు, మనలో డివినిటీని పెంపొందింపజేసే ఆ వ్యవస్థలు ఈ రెండు వేల ఇరవై ఐదులోనే ప్రాచుర్యం పొందటం చాలా మంచిది. ఆ విధంగా జరిగితే ప్రస్తుతం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆ వివిధ ప్రపంచ దేశాలతో చేస్తున్న ఈ వాణిజ్య యుద్ధం కారణంగా భూమిని స్వర్గంగా మార్చడానికి ఉపకరించే ఆ నూతన వ్యవస్థలు ప్రాచుర్యం పొందే అవకాశం కూడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది ఆయన ప్రస్తుతం చేస్తున్న వాణిజ్య యుద్ధం వల్ల. మనం మాయాబజార్ సినిమాలో కనుక చూస్తే శ్రీకృష్ణుడు మాయాదర్పణంలో ఒక దర్పణం తీసుకొస్తాడు. ఆయన ఆ అద్దంలో, ఆ దర్పణంలో ఎవరికి ఇష్టమైనవి వాళ్ళకి కనిపిస్తూ ఉంటాయి. బలరాముడికేమో దుర్యోధనుడు కనిపిస్తూ కనిపిస్తే, ఆ రేణుకాదేవికేమో ఆ నగలు వజ్ర వైడూర్యాలు కనిపిస్తాయి, బంగారం. శిశిరాకేమో అభిమన్యుడు కనిపిస్తే, శ్రీకృష్ణుడికి మాత్రం శకుని కనిపిస్తాడు. శ్రీకృష్ణుడికి ఇష్టమైన వాళ్ళు ఎవరో ఏదో రాదో లేదో అర్జునుడు అనుకుంటాం మనం, కానీ శకుని కనిపిస్తాడు. ఎందుకంటే ఆయన చేయదలుచుకున్న పనికి శకుని ఎక్కువగా తోడ్పడుతూ ఉంటాడు కాబట్టి. నాకేమనిపిస్తూ ఉంటుంది అంటే ఆ హిమాలయాల్లో ఉన్న ఋషిమండలికి డొనాల్డ్ ట్రంప్ చాలా ప్రీతిపాత్రుడిగా కనిపిస్తాడేమో ప్రస్తుతం అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళకి కావాల్సిన మార్పులు అతని ద్వారా ఎక్కువ జరుగుతున్నాయి ప్రస్తుతం. ఈ దైవీ ప్రణాళిక ప్రకారం ఆ నూతన యుగంలో ప్రాచుర్యం పొందబోయే ఆర్థిక విధానాలు ఎలా ఉంటాయి అంటే, ప్రతి దేశము కూడా తమకు అవసరమైన వస్తువులు తామే తయారు చేసుకుని స్వావలంబన సాధిస్తాయి. ముడి సరుకులు మాత్రమే అటు ఇటు రవాణా చేయబడతాయి. కానీ ప్రస్తుతం ఎలా ఉందంటే విపరీతంగా ఎగుమతులు చేయడం, విపరీతంగా దిగుమతులు చేయడం, ఎగుమతులు దిగుమతులు విపరీతంగా ఉన్నాయి. ఆ దైవీ ప్రణాళిక యొక్క ఆర్థిక విధానాలకు వ్యతిరేకంగా ఉన్నాయి. దీనివల్ల ఆ వస్తు వినియోగం విపరీతంగా పెరిగిపోతుంది, వాతావరణం కాలుష్యం పెరిగిపోతుంది. కానీ రాబోయే రోజుల్లో ఈ విధమైన ఆర్థిక విధానాలు ఉండవు అని పంతొమ్మిది వందల ఎనభై ఐదులోనే పూజ్య గురుదేవుల పండిత శ్రీరామశర్మ ఆచార్య చెప్పడం జరిగింది. రాబోయే రోజుల్లో ప్రతి దేశము కూడా స్వావలంబన సాధిస్తుంది, ఎగుమతులు దిగుమతులు పెద్దగా ఉండవు, ముడి సరుకులు మాత్రమే తెచ్చుకుంటారు. ఇప్పుడున్న పరిస్థితికి పూర్తిగా విరుద్ధంగా మారుతుంది. యాక్చువల్గా పంతొమ్మిది వందల తొంభై వరకు ఈ ఎగుమతుల దిగుమతులకి ఇంత ప్రాచ ప్రాధాన్యత లేదు. మన దేశంలో కూడా సోవియట్ యూనియన్ పతనం అయ్యే వరకు కూడా ఎగుమతులకి పెద్ద ప్రోత్సాహం ఉండేది కాదు. మనకి ఫారిన్ కరెన్సీ కావాలి కాబట్టి ఫారిన్ కరెన్సీ కావాల్సిన వస్తువులు ఎగుమతి చేసుకునేవారు. మన ముడి చమురు మన దేశంలో దొరకదు కాబట్టి ఆ ముడి చమురు దిగుమతులకు కావాల్సిన ఫారిన్ కరెన్సీ కోసం ఎగుమతులను ప్రోత్సహించేవారు తప్ప ఈ వృద్ధి రేటుని పెంచడానికి లేదా ఈ ఆర్థిక రంగాన్ని జీడిపి జీడిపిని పెంచడానికి ఆ ఎగుమతులను ప్రోత్సహించడం అనేది లేదు. సోవియట్ యూనియన్ కొలాప్స్ అయినప్పుడు ఆ సోవియట్ యూనియన్ దేశాలకి మన దేశం చేసే ఎగుమతులు సడన్గా తగ్గిపోవడంతో మనలో మన దేశంలో ఆర్థిక సంక్షోభం వచ్చి మన దే పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో అప్పటి ప్రధాని పివి నరసింహరావు గారి సారథ్యంలో ఆర్థిక సంస్కరణలు ప్రారంభమై అమెరికా తరహా ఆర్థిక విధానాలు మన దేశంలో ప్రవేశపెట్టడం జరిగింది. అప్పటి నుంచి మన దేశం కూడా ఈ ఎగుమతులకి దిగుమతులకి విపరీతమైన ప్రాధాన్యత ఇస్తూ ఈ జీడిపిని పెంచడానికి ప్రయత్నం చేస్తుంది. మన దేశమే కాదు, సోవియట్ యూనియన్ పతనం అయిన తర్వాత ప్రపంచంలోని అన్ని దేశాలు కూడా ఈ అమెరికా తరహా ఆర్థిక విధానాలను అనుసరిస్తూ ఈ భారీ స్థాయిలో ఎగుమతులు, భారీ స్థాయిలో దిగుమతులు ఈ ఆర్థిక అభివృద్ధికి ఒక ఆధారంగా మారిపోయాయి. దీనివల్ల ఏమవుతుందంటే ఈ ప్రకృతి వైపరీత్యం పెరుగుతుంది, అధిక వస్తు వినియోగాన్ని పెంచుతున్నారు, ప్రకృతిని ధ్వంసం చేస్తున్నాం, గ్లోబల్ వార్మింగ్ పెరుగుతుంది, వినాశనం దిశగా వెళుతున్నాం. అంచేత ఆ తొంభై ఒకటి తర్వాత ఈ మార్పు, ప్రపంచంలో మార్పు వచ్చిన తర్వాత ఎప్పుడైతే భారీ ఎగుమతులు దిగుమతులు ఈ ప్రపంచ వాణిజ్య రంగానికి ఆధారంగా మారాయో, ఇటువంటి ఆర్థిక విధానాలతో అమెరికా కంటే చైనా చాలా వేగంగా, అమెరికాలో జీడిపి గ్రోత్ రెండు శాతం మూడు శాతం ఉంటే ఆ పంతొమ్మిది వందల తొంభై నుంచి చూసుకుంటే సుమారు ఒక పదిహేను ఇరవై సంవత్సరాల పాటు ఏటా జీడిపి పది శాతం కంటే ఎక్కువ ఉంది చైనాది. ఆ రెండు వేల పదిహేడు వచ్చేసరికి అమెరికాకి ధీటుగా చైనా తయారైపోయింది. అంచేత ఆ చైనాని కట్టడి చేయడానికి ఏం చేసిందంటే అమెరికా, అప్పుడు అమెరికా అధ్యక్షుడు ఈ డొనాల్డ్ ట్రంపే రెండు వేల పదిహేడులోనే ఆ చైనాని కట్టడి చేయడానికి ప్రయత్నం చేశాడు. ఆయన ఆ వాణిజ్య యుద్ధాన్ని అప్పుడే ప్రారంభించడం జరిగింది. ఈ వాణిజ్య ఇప్పుడు యుద్ధం ఇప్పుడే కాదు, అప్పుడు కేవలం అది చైనాని కట్టడి చేయడానికి ఆయన ప్రారంభించాడు. చాలా ఫాస్ట్గా అప్పటికే రెండవ ఆర్థిక వ్యవస్థగా మారిపోయింది చైనా. ఇది కట్టడి చేయకపోతే అమెరికాని దాటేస్తుంది అనే ఉద్దేశంతో ఆయన వాణిజ్య యుద్ధాన్ని ప్రారంభించడం జరిగింది.
తర్వాత రెండు వేల ఇరవైలో ఆయన అధికారాన్ని కోల్పోవడం, మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో అధికారాన్ని స్వీకరించిన తర్వాత మళ్ళీ ఇప్పుడు అధికారాన్ని రెండవ తరఫా దఫా అధికారాన్ని కూడా ఆయన మేక్ అమెరికా గ్రేట్ అగైన్ మాగా అనే నిదా నినాదంతో, అమెరికా ఒకప్పుడు చాలా గ్రేట్గా ఉండేది, అది ఇప్పుడు ఆ గ్రేట్నెస్ని కోల్పోయింది, నేను దాన్ని తీసుకొస్తాను, అమెరికాకి పునర్వైభవాన్ని తీసుకొస్తాను అనే నినాదంతో మా గత నవంబర్లో జరిగిన ఎలక్షన్లు ఆయన నెగ్గడం, మన జనవరిలో ఆయన అధికారాన్ని స్వీకరించడం జరిగింది. కానీ ఇప్పుడు ఆయన ఒక చైనాతోనే కాదు, ప్రపంచంలోని అన్ని దేశాలతో కూడా ఈ వాణిజ్య యుద్ధాన్ని ప్రారంభించాడు. ఎందుకంటే అమెరికా తన ఆర్థిక వృద్ధిని నిలబెట్టుకోవడానికి విపరీతంగా అప్పులు చేస్తుంది. అప్పుల ద్వారా అమెరికా కాదు, మన దేశం, చైనా, జపాన్ అన్ని దేశాలు, ప్రపంచంలోని మెజారిటీ నూటికి తొంభై శాతం దేశాలు అప్పులతోనే అభివృద్ధిని ఎంకరేజ్ చేస్తున్నాయి. ఆ అమెరికాలో అప్పులు ఒక స్థాయికి దాటిపోయిన తర్వాత దాన్ని కట్టడి చేయడానికి, ముఖ్యంగా పైగా ఆయన అధికారాన్ని నిలబెట్టుకోవడానికి ఈ అందులోనే మనం అనుకునే ఈ సోలార్ మ్యాక్సిమం యొక్క ఎఫెక్ట్ తోటి ఇంకా శత్రుదేశం మిత్రదేశం అని లేకుండా అన్ని దేశాలతో కూడా ఆయన వాణి వాణిజ్య యుద్ధం ప్రారంభించడం వల్ల ఏమైందంటే మొత్తం ప్రపంచం యొక్క వాణిజ్య రంగం యొక్క స్వరూపమే పూర్తిగా మారిపోయింది. కాబట్టి అమెరికా కేంద్రంగా ఎగుమతులు దిగుమతులు భారీ స్థాయిలో జరిగేవి. అమెరికాకి ఎగుమతి చేయడానికి ప్రతి వాళ్ళు ఉత్సాహం చూపించి ఆ ఎగుమతులు జరుగుతున్నాయి కాబట్టి దిగుమతులు కూడా పెంచేసుకున్నాయి ప్రతి దేశం, మన దేశంతో సహా. కానీ ఎప్పుడైతే ట్రంప్ ఈ పన్నులు ఈ వాణిజ్య యుద్ధం ప్రారంభించాడో అన్ని దేశాలు కూడా ఆర్థిక వ్యవస్థ, ప్రపంచ ఆర్థిక వాణిజ్య రంగమే చిన్నాభిన్నం అయిపోయింది. మరి ఈ చిన్నాభిన్నం అయితే ఎటువంటి పరిస్థితులు ఏర్పడతాయి అంటే రెండు వేల పదిహేడులో ఆ వాణిజ్య యుద్ధం కారణంగా చైనా ఏం చేసిందంటే ఈ అమెరికా అప్పటికీ అమెరికా విపరీతంగా అమెరికా చైనా విపరీతంగా అమెరికాకి ఎగుమతులు చేసేది. ఈ వాణిజ్య అమెరికా మీద ఆధారపడితే ఇది చాలా ప్రమాదం అని ఆ చైనా గుర్తించి అమెరికా మీద ఆధారపడడం, ఆ ఎగుమతులకి అమెరికా మీద ఆధారపడడం తగ్గించుకోవడమే కాకుండా తన వృద్ధి రేటు లక్ష్యాన్ని కూడా పది నుంచి ఐదు శాతానికి తగ్గించుకుంది. వృద్ధి రేటు కోసం ఎగుమతులను ప్రోత్సహిస్తే సడన్గా వృద్ధి రేటు తగ్గిపోతే, ఎగుమతులు ఆగిపోతే దేశంలో సంక్షోభం వస్తుంది అని ఆ పది శాతం వృద్ధి రేటు, జీడిపి వృద్ధి రేటుని ఐదు శాతానికి తగ్గించుకుని ఆ దేశీయ వినియోగం మీద ఆధారపడుతూ నిలకడగా అభివృద్ధి సాధిస్తుంది చైనా. దానివల్ల వృద్ధి రేటుని తగ్గించుకోవడం వల్ల అదేమీ నష్టపోలేదు. పైగా ఒక స్టాండర్డ్ కరోనా వైరస్లో కూడా ప్రప సంక్షోభంలో కూడా ప్రపంచంలోని అన్ని దేశాల కంటే చైనా నిలకడగా ఉంది. ఇది వాణిజ్యం యుద్ధంలో కూడా అప్పుడు అమెరికాతో రెండు వేల పదిహేడులో ఆ వాణిజ్య యుద్ధంలో మీ మాట ప్రకారం నడుచుకుంటామని అమెరికాతోటి ఒప్పందం కుదుర్చుకుంది. మీ దేశానికి మీ దేశం నుండి మేము కూడా దిగుమతులు చేసుకుంటాం, ఈ వాణిజ్య లోటును మేము భర్తీ చేస్తాం, అని ఒక ఒప్పందానికి వచ్చింది రెండు వేల పదిహేడులో ఆ వాణిజ్య యుద్ధం కారణంగా చైనా. కానీ ఇప్పుడు అమెరికా మీద ఎదురుదాడి జరిగింది. ఎందుకంటే అమెరి అమెరికా మీద ఆధారపడడం తగ్గించుకుంది, తన వృద్ధి రేటును తగ్గించుకుంది కాబట్టి వాళ్ళ అమెరికాకి ధీటుగా సమాధానం ఇవ్వగలుగుతుంది. అది వంద శాతం వేస్తే ఇది వంద నూట ఇరవై శాతం వేస్తే వంద శాతం వేస్తుంది, అది నూట నలభై వేస్తే ఇది నూట ఇరవై శాతం వేస్తుంది. అంచేత చివరికి వాళ్ళు అమెరికా దిగొచ్చి ప్రస్తుతానికి కొంతవరకు ఒప్పందాన్ని కుదుర్చుకున్నారు పా పాక్షికంగా. అయితే ఏమైనా చైనా అది నిలకడగా డెవలప్ అవుతుంది. ఇప్పుడు ఈ ట్రంప్ చేస్తున్న వాణిజ్య యుద్ధం కారణంగా ఏమవుతుందంటే ప్రపంచంలోని అన్ని దేశాలు కూడా ఈ ఎగుమతుల మీద ఆధారపడ్డాన్ని తగ్గించుకుని, ఆ వృద్ధి రేటు తగ్గించుకుని, ఆ స్వదేశీ వినియోగం మీద ఆధారపడుతూ ఆ స్వదేశీ ఆర్థిక విధానాన్ని చేపట్టాల్సిన పరిస్థితి ప్రపంచంలోని ప్రతి దేశానికి వచ్చింది. ఈ విధంగా జరిగితే ఏమవుతుందంటే ఎప్పుడైతే వృద్ధి రేటుకి ప్రాధాన్యత లేదో, ఎగుమతుల దిగుమతులకి ప్రాధాన్యత లేదో, ఈ అధిక వస్తు వినియోగం తగ్గుతుంది, ఈ గ్లోబల్ వార్మింగ్ తగ్గుముఖం పడుతుంది, ఈ ప్రకృతి వైపరీత్యాలు కూడా తగ్గుముఖం పడతాయి. ఈ అమెరికా చేస్తున్న వాణిజ్య విధా ఈ యుద్ధం వల్ల మనది ఆ వాణిజ్య యుద్ధంలో భాగంగా మన దేశం మీద కూడా ఆయన మొన్న జూలై ముప్పైన ఇరవై శాతం పన్నులు విధిస్తున్నట్టు ఆయన ఎప్పుడు ఏప్రిల్లోనే వాణిజ్య యుద్ధం ప్రారంభించాడు. ప్రపంచ దేశాలకు ఒక ముప్ప మూడు నెలలు గడువు ఇచ్చాడు ఆయన. ఆ గడువులో ఒప్పందం కుదుర్చుకోకపోతే ఈ పన్నులు నేను వేసేస్తాను అని. అమెరికాకి మన దేశానికి మధ్య కూడా వాణిజ్య ఒప్పందం కుదరలేదు. కుదరలేదు కాబట్టి జూలై ముప్పైన అమెరికా మన యొక్క వ్యవసాయ రంగం, పాడి పరిశ్రమల్లో ఇక్కడ రక్షణ కోసం అమెరికా నుంచి ఆ దిగుమతులను మన దేశం అడ్డుకుంటుంది. అక్కడ సబ్సిడీలు ఇచ్చి అక్కడ వ్యవసాయ ఉత్పత్తులు, ఆ డైరీ ఉత్పత్తులు, పాడి ఉత్పత్తులు చాలా చవకగా ఉత్పత్తి అవుతాయి అమెరికాలో. ఆ పద ఆ ఉత్పత్తులు కనుక మన దేశానికి వస్తే ఇక్కడ వ్యవసాయ రంగం, ఆ డైరీ రంగం దెబ్బతిని ప్రభుత్వం ఆ రైతుల నుండి వ్యతిరేకత ఎదుర్కోవాల్సి వస్తుంది. చేత మన ప్రభుత్వం, ఇక్కడ ఉన్న ప్రభుత్వం తన అధికారాన్ని నిలబెట్టుకోవడానికి, ఆ రైతుల్లో అన్పాపులర్ అవ్వకుండా ఉండడానికి అమెరికా యొక్క ఆంక్షలకు ఒప్పుకోలేదు. దాంతో మళ్ళీ ట్రంప్ మన జూలై ముప్పైన మన దేశం మీద ఇరవై శాతం పన్నులు విధిస్తున్నట్టు చెప్పాడు ఆయన. ఆ ముప్పైని చెప్పగానే ఆగస్టు రెండున ఒక మూడు రోజుల తర్వాత వారణాసిలో మన ప్రధాని మాట్లాడుతూ నరేంద్ర మోడీ మనం ఒక స్వదేశీ విప్లవాన్ని ప్రారంభించాలని చెప్పడం జరిగింది. ఆయన స్థానిక ఉత్పత్తుల్ని మీరు తీసుకోండి, ప్రపంచం వాణిజ్య రంగం యొక్క పరిస్థితులు చాలా అస్తవ్యస్తంగా ఉన్నాయి, చాలా వేగంగా మారిపోతున్నాయి, మనం ఈ స్వదేశీ విప్లవాన్ని ప్రారంభించాలని ఆయన పిలుపివ్వడం జరిగింది. ఆ ఇరవై ఐదు శాతమే కాకుండా మళ్ళీ మూడు రోజులుగా ఇటీవల ఇంకొక ఇరవై ఐదు శాతాన్ని మా ట్రంప్ పెంచడం జరిగింది. యాభై శాతం పన్నులు విధిస్తున్నాం భారతదేశం మీద అని. ఈ విధంగా భారతదేశము, బ్రెజిల్, అన్ని దేశాలు కూడా నూతన ఆర్థిక విధానాలని ప్రారంభించాల్సిన అవసరం కూడా ఏర్పడింది. మన దేశంలో ఉన్న ఆనంద్ మహీంద్ర లాంటి వ్యక్తులు కూడా ఒక ఆర్థిక తొంభై ఒకటిలో ఆర్థిక సంస్కరణలు ఏ విధంగా అయితే ప్రారంభమయ్యాయో మళ్ళీ ఇప్పుడు కూడా మనం మన యొక్క ఆర్థిక విధానాలను పూర్తిగా మార్చుకోవాల్సిన అవసరం ఉంది అని ఆ కార్పొరేట్ ప్రముఖులు కూడా చెప్తున్నారు. ఏమైనా చాలా వేగంగా ప్రపంచంలోని అన్ని దేశాలలో కూడా మార్పులు వస్తున్నాయి. ఇది ప్రపంచ ఆర్థిక రంగంలోనే కాకుండా ఈ ప్రపంచ రాజకీయ రంగంలో కూడా ఈ ట్రంప్ తీసుకుంటున్న ఈ సంఘర్షణాత్మకమైన నిర్ణయాల కారణంగా ఈ రెండు వేల ఇరవై ఐదులోనే ఆ నూతన వ్యవస్థలు ప్రాచుర్యాన్ని పొందే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. కానీ వాస్తవానికి ఈనాటి వ్యవస్థలకు ఆయువుపట్టుగా ఉన్న అమెరికా భవితవ్యత గురించి పూజ్య గురుదేవుల పండిత శ్రీరామశర్మ ఆచార్య మాస్టర్కి ఇచ్చిన భవిష్యవాణులు నెరవేరినప్పుడు మాత్రమే ఆ రెండు వేల ఇరవై ఐదులో నూతన వ్యవస్థలు ప్రాచుర్యాన్ని పొందే పరిస్థితులు ఏర్పడతాయి. ఆ నాలుగు రకాలైన భవిష్యవాణులు ఏంటి అంటే, ఒకటి ఏంటంటే అమెరికాలో అంతర్యుద్ధం జరుగుతుంది. ఈ భవిష్యవాణుల గురించి గతంలో ఇవ్వడం జరిగింది. అమెరికా యొక్క భవితవ్యత గురించి ఆ జీన్ డిక్షన్, నోస్ట్రడామస్, పూజ్య గురుదేవుల పండిత శ్రీరామశర్మ ఆచార్య మాస్టర్కి ఇచ్చిన భవిష్యవాణిని ఒక వీడియోగా చెప్పడం జరిగింది. ఆ వీడియో యొక్క డిస్క్రిప్షన్ ఈ ఆ లింక్ ఈ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి అది కూడా చూడండి. ఆ భ అమెరికా యొక్క భవితవ్యత మరి ఇంత వాణిజ్య యుద్ధం ప్రారంభిస్తున్నాడు, సైనిక పరంగా కూడా యుద్ధాలకి కారణమవుతున్నాడు, ఆయన అవసరం యుద్ధం చేస్తామంటున్నాడు. మరి రానున్న రోజులు అమెరికా భవిష్య భవిష్యత్ ఎలా ఉంది అంటే దానికి సంబంధించిన భవిష్యవాణులు ఏంటంటే, ఒకటి అమెరికాలో అంతర్యుద్ధం జరుగుతుంది, రెండు అమెరికా మధ్యప్రాచ్య యుద్ధంలో చిక్కుకుంటుంది, మూడు అమెరికా చైనాల మధ్య యుద్ధం జరుగుతుంది, నాలుగు అమెరికా ఆర్థికంగా పతనం అవుతుంది. ఒక మేజర్ ప్రిడిక్షన్స్ ఉన్నాయి అమెరికా యొక్క భవిష్యత్తు గురించి. మొట్టమొదటిది ఏంటంటే అమెరికాలో అంతర్యుద్ధం జరుగుతుంది. జీన్ డిక్షన్ ఇచ్చిన భవిష్యవాణిని ఉటంకిస్తూ శ్రీరామశర్మ ఆచార్య చెప్పారు దీన్ని. ఇప్పటికే అమెరికాలో అటువంటి అంతర్యుద్ధ వాతావరణం ఉంది. ఆ రెండు ప్రధాన రాజకీయ పక్షాలైన రిపబ్లికన్లు, డెమోక్రాట్ల మధ్య ఒక తీవ్రమైన సంఘర్షణాత్మక వాతావరణం ఉంది. ఏ పార్టీ అధికారంలోకి వస్తే ప్రతి నాలుగేళ్లకు ఒకసారి అమెరికాలో ఆ నిర్ణయాలు, విధాన నిర్ణయాలు మారిపోతున్నాయి. ఆ పార్టీకి సమ అనుగుణంగా వాళ్ళు నిర్ణయాలు తీసుకు తీసుకుంటున్నారు. దానివల్ల ఏమవుతుందంటే ఒక స్పష్టమైన విధానం లేక, దీర్ఘకాలిక విధాన నిర్ణయాలు లేక, విధానాలు లేక దేశం ఆర్థికంగా చితికిపోయే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. అంచేత అదే మొన్న ఎలక్షన్లో డొనాల్డ్ ట్రంప్ అధికారంలోకి రావడానికి కారణమైన ఎలాన్ మస్క్కి డొనాల్డ్ ట్రంప్కి కూడా మధ్య ఆ వైరం ఏర్పడి ఆయన ఎలాన్ మస్క్ ఒక క్రొత్త పార్టీ కూడా పెట్టడం జరిగింది, అమెరికన్ పార్టీ అని. అంచేత అంతర్యుద్ధం ఏర్పడే పరిస్థితులు కూడా అమెరికాలో చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇంకొక భవిష్యవాణి ఏంటంటే అమెరికా మధ్యప్రాచ్య యుద్ధంలో చిక్కుకుంటుంది. ఇది జీన్ డిక్షన్ ఇచ్చిన భవిష్యవాణి. ఇప్పుడు అటువంటి ఆ పరిస్థితులు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే మొన్న ఇటీవలే ఆ ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య జరిగిన యుద్ధంలో తాత్కాలికంగా అమెరికా జోక్యం చేసుకుంది. ఆ తర్వాత కాల్పుల విరమణ జరిగినప్పటికీ కూడా ఇరాన్ని ఆ మధ్య ఆ మిడిల్ ఈస్ట్లో ఆ మధ్యప్రాచ్యంలో ఎంకరేజ్ చేస్తున్న దేశం ఏంటంటే చైనా. చైనా యొక్క అమెరికా యొక్క ఆధిపత్యం ఆ మిడిల్ ఈస్ట్ దేశాల్లో ఉండకుండా చేయడానికి ఇరాన్ని చైనా ప్రోత్సహిస్తూ ఇరాన్ ద్వారా ఇరాన్ మిగతా ఆ తీవ్రవాద గ్రూపులను ప్రోత్సహిస్తుంది ఇజ్రాయెల్ని అమెరికాని కట్టడి చేయడానికి. అంచేత తాత్కాలికంగా ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య కలుపుల ఒప్పందం కుదిరినప్పటికీ కూడా చైనా మళ్ళీ ఇరాన్ ద్వారా ఇజ్రాయెల్ని రెచ్చగొట్టే రెచ్చగొట్టే ప్రయత్నం చేసే అవకాశం ఎక్కువగా ఉంది. ఆ విధంగా అమెరికా ఆ మధ్యప్రాచ్య యుద్ధంలో చిక్కుకునే అవకాశం కూడా చాలా ఎక్కువగానే ఉంది. ఇంకో మూడో ప్రిడిక్షన్ ఏంటంటే, ఆ నోస్ట్రడామస్ ఇచ్చిన ఆ ప్రిడిక్షన్ ఉదహరిస్తూ శ్రీరామ శర్మ ఆచార్య చెప్పింది ఏంటంటే, అమెరికా చైనాల మధ్య యుద్ధం జరుగుతుంది అని ఆ ప్రిడిక్షన్ ఒకటి గురువు గారు చెప్పడం జరిగింది. ఇప్పటికే ఈ రకరకాల వాణిజ్య యుద్ధాల ద్వారా, అనేక బెదిరింపుల ద్వారా ఈ ప్రపంచంలో అన్ని దేశాలతో ఈయన ట్రంప్ శత్రుత్వం పెంచుకుంటున్నాడు. గత రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు ఇటీవల కాలంలో ముఖ్యంగా యూపీఏ మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి అయిన దగ్గర నుంచి, తర్వాత నరేంద్ర నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత కూడా అమెరికాకి అమెరికాతో మన సంబంధాలు చాలా ఎక్కువగా పెరిగాయి. ఒకప్పుడు రష్యాతో ఎక్కువగా ఉండేవి, తర్వాత ఇప్పుడు అమెరికాతో కూడా సంబంధాలు సత్సంబంధాలు పెంచుకున్నారు. కానీ ఒక మిత్రదేశంగా మారింది ఆల్మోస్ట్ అమెరికాకి ఇండియా. అయినప్పటికీ కూడా ఇప్పుడు చైనాని మన దేశాన్ని ఆయన ఒక శత్రువులా చూస్తూ మన దేశంతో వైరం పెంచుకుంటున్నాడు. మంచి ఇటువంటి పరిస్థితుల్లో కనుక చైనా తైవాన్ ఆక్రమించడానికి ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తోంది. తైవాన్ మీద ఆక్రమిస్తే మేము రంగంలోకి దిగుతామని అమెరికా చెప్తోంది. ఇటీవల జపాన్ నేను ఆస్ట్రేలియాని ట్రంప్ అడగడం కూడా జరిగింది. చైనా తైవాన్ ఆక్రమిస్తే చ చైనాతో యుద్ధం చేయాల్సి వస్తే మీ పాత్ర ఏంటి అని, మీ చావు మీరు చావండి అని వాళ్ళు అమెరికాకి తేల్చి చెప్పడం జరిగింది, ఆస్ట్రేలియా జపాన్ కూడా ట్రంప్కి. కానీ ఆ అవకాశం కూడా ఎక్కువగా ఉంది. ఈ భవిష్యవాణి ఈ సంవత్సరం నెరవేరే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంది. అమెరికా చైనాల మధ్య యుద్ధం జరుగుతుంది. యుద్ధం జరిగితే పర్యవసానం ఏంటి అంటే భారతదేశం అగ్రరాజ్యంగా మారుతుంది అన్నారు గురువు గారు. నాలుగో ప్రిడిక్షన్ ఏంటంటే అమెరికా ఆర్థికంగా పతనం అవుతుంది. ఇది మాస్టర్ ఆర్కే రెండు వేల ఆరులోనే చెప్పడం జరిగింది. ఇది నేను రాజకీయ కోణంలో చెప్పట్లేదు, పొలిటికల్ యాంగిల్లో చెప్పట్లేదు. హిమాలయాల్లో ఉన్న ఋషికూటమి భారతదేశ వాసులకు అందజేయమన్న సందేశం అనే ఆయన రెండు వేల ఆరు నవంబర్లో చెప్పడం జరిగింది. అమెరికా యొక్క ఆర్థిక పతనాన్ని మనం చూడబోతున్నాము అన్నారు ఆయన. చేత అమెరికా ప్రభుత్వం యొక్క అప్పు ముప్పై ఆరు ట్రిలియన్ డాలర్లు దాటింది. ఈ అప్పు కనుక ఇదే విధంగా కొనసాగితే, బడ్జెట్ లోటు కూడా ఇదే విధంగా కొనసాగితే అమెరికా త్వరలోనే దివాళా తీస్తుందని ఎలాన్ మస్క్ అనేక సందర్భాల్లో చెప్పడం జరుగుతుంది. ప్రస్తుతం ఈ అమెరికా చేస్తున్న ఈ వాణిజ్య యుద్ధం వల్ల పరిస్థితులు ఇంకా విషమించి ఈ భవిష్యవాణి నెరవేరే అవకాశం కూడా ఉంది.
సరే, ఈ విధంగా గోర్బచేవ్ యొక్క విధానాలతోటి ఆ సోవియట్ యూనియన్ పతనం అవడానికి ఒక మేజర్ కారణం ఏంటంటే గోర్బచేవ్ తీసుకున్న నిర్ణయాలు, విధానాలు. అదేవిధంగా ప్రస్తుతం ఈ ట్రంప్ అనుసరిస్తున్న విధానాలతో ఈ అమెరికన్ వ్యాపార సామ్రాజ్యం యొక్క ప్రభావం, అమెరికన్ జీవిత విధానం యొక్క ప్రభావం ప్రపంచంలో అంతరించి భూమిని స్వర్గంగా మార్చడానికి ఉపకరించే నూతన వ్యవస్థల ప్రాచుర్యాన్ని పొందే అవకాశం ఈ సంవత్సరంలో చాలా ఎక్కువగా ఉంది. మానవాళి యొక్క ఉజ్వల భవిష్యత్తు గురు కొరకు ఆ విధంగా జరగాలి అని కూడా కోరుకుందాం. జై గురుదేవ.